మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇక్కడ మీలాంటి వాళ్ళు స్పందిస్తున్నారు. ఇన్ని కోట్ల మంది ప్రజల్లో ఎవరికి ఆ స్పందన రావటం లేదు, ఎందుకని?
నేను అనేది ఒకటి గుర్తుపెట్టుకో, స్వతంత్రం వచ్చే నాటికి ఈ దేశ జనాభా ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు కోట్లు మించి లేదు.
అవును.
ఆ రోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు మొత్తుకున్నాడు భారత పార్లమెంట్లో, ఈ కుల వ్యవస్థను మొత్తం రద్దు చేసేసేయండి, ఉన్న భూములన్నీ కుటుంబానికి పది ఎకరాలు ఇవ్వమన్నాడు.
అవును.
భార్యాభర్త ఇద్దరు పిల్లలు, కుటుంబానికి పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఇచ్చేసేయండి, ఈక్వాలిటీ వచ్చేస్తుంది అన్నాడు అన్నాడు.
వచ్చేస్తుంది. అవును.
భారత పార్లమెంటుకి ఆ రోజుల్లో సైకిల్ మీద పోయినోడు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు.
సుందరయ్య. ఎస్.
అర్థమవుతుందా? ఆయన సైకిల్ ఇప్పుడు కూడా ఉంటుంది భారత పార్లమెంట్లో. ఆయన ఒకానొక సందర్భంలో సుందరరామరెడ్డి గారు నెహ్రూ గారు అడిగారంట, ఏమయ్యా సుందరయ్య గారు ఇట్లా చేస్తారంటే, ఒరే నీ కాడికి నేను పెద్ద కోటీసుకున్నాడు రా, వాళ్ళది విడవలూరు మండలం అలగానపాడు, అలగానపాడులో రెండు వందల డెబ్బై ఎకరాల వాళ్ళదే భూస్వామి కుటుంబం అయితే ఆయన వాళ్ళ నాన్న ఇచ్చిన ఆస్తి అంతా ఆడున్న పేదలకు పనిచేసి రెండు జతల బట్టలతో బతికాడు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు. ఎంత మహోన్నతుడో. ఇండియన్ గవర్నమెంటు నెల్లూరులో హాస్పిటల్ పెట్టలేకపోతే స్టాలిన్ అడిగి నిధులు తెచ్చి వాళ్ళ రామచంద్రారెడ్డి హాస్పిటల్ ఉంటుంది, ఈ రోజుకు కూడా వైద్యం అడగండి, ఆయన పెట్టాడు హాస్పిటల్. ఆనాడు రామచంద్రారెడ్డి హాస్పిటల్ అని ఉంటుంది నెల్లూరులో పోతే.
నెల్లూరు. Okay okay.
అందువల్ల మీరు అనుకుంటున్నారు ప్రతి యుగానికి ఎక్కడో చోట ఎవడో ఒకడు పుడతాడు లలిత్ గారు. ఇటువంటి దుర్మార్గుల్ని పీచమణచడానికి ఏదో ఒక రూపంలో పుట్టిస్తాడు భగవంతుడు.
పుట్టినా కూడా నేనేం చెప్తానంటే వీళ్ళంతా ఈ దుర్మార్గులంతా సిండికేట్ అయితే ఆ వచ్చేవాడు ఎలా?
ఇప్పుడు వ్యాసుడు రాసిన వాల్మీకి వాల్మీకి రామాయణం చదవండి ఒకసారి. రా ఋషులు మునులు తపస్సు చేసుకుంటున్న వాళ్ళకి హింస పెడుతుంటే రాక్షస మూక ఈనాటి కథ కాదు.
అవును. అవును.
నాటి రామాయణం మొదలుకొని నేటి కలికాల జగనాసురుడు దాకా, పులివెందుల పాబ్లో దాకా చరిత్ర చెప్తున్న నిజాలు చెప్తున్నా నేను. ఆ రోజు కూడా ఉన్నారు. ఒక సీతమ్మని కిడ్నాప్ చేస్తే ఏం చేసిండు రాముడు? కోతుల్ని ఎంబడ పెట్టుకొని పోయి ఏసి పాడేసిండు లంకా నగరాన్ని.
అవును.
సింహళ దేశం అది, సింహళ దేశం.
దేశాన్ని.
రావణ బ్రహ్మకాడికి గొప్పడేంది కలికాల జగనాసురుడా. తర్వాత మహాభారతానికి వచ్చేసిరా, శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు శిశుపాలుడికి, ఇది ధర్మం కాదు అంటాడు. ఏం చేసిండా శ్రీకృష్ణుడా? యుద్ధం చేసిండా? యుద్ధం చేపించిండు శ్రీకృష్ణుడు. మొత్తాన్ని కురువంశం నిర్వంశం చేసిండు. ఎందుకు చేసిండా? ఒక ఆడ మనిషిని నిండు సభలో బట్ల ఓడదీసిన పాపానికి అటు పాండురాజు పిల్లల్ని ఇటు ధృతరాష్ట్రుడి పిల్లల్ని కురుక్షేత్ర మహాసంగ్రామంలో చెప్పి చెప్పి చంపిండు ఒక్కొక్కడిని. భీష్మ పితా కురు మరణం లేని భీష్మ పితామహుణ్ణి కూడా చంపిండు. ఎందుకు చంపిండా?
యుద్ధం చేసిండా? యుద్ధం చేపించిండు శ్రీకృష్ణుడు. మహాభారత సంఘటన గురించి చెప్పిన. మనకు మధ్యలో జరిగిన ఇంకొక సంఘటన చెప్తా. నాగమ్మ, పల్నాటు నాగమ్మ, నాయకురాలు నాగమ్మ తన భర్తని పదమూడేళ్ల ప్రాయంలో చంపినందుకు నలగాముడు వంశాన్ని నరికి నరికి చంపి నాగులేట్లో రక్తపు ఏర్లు బారిచ్చింది నాగమ్మ.
నాగమ్మ.
యుక్తి కూడా పనిచేస్తుంది, ఆయుధం ఒకటే కాదు.
కాదు.
అందువల్ల ఏమైంది, ఒకటి నలగామ నా వంశం. అప్పుడు అంటది నాగమ్మ, బెమ్మన్నా న్యాయం న్యాయం అని ఇప్పుడు చంపుతుండవే, పదమూడేళ్ల వయసు అప్పుడు నా భర్తను చంపినప్పుడు న్యాయం ఏమైందన్నా అని అడిగింది.
ఎస్.
ఈ రాజ్యం నువ్వే ఏలుకోపో అన్నా, వాళ్ళు దుర్మార్గులు కాబట్టి చంపినానంటది. నాటి శ్రీకృష్ణుని తీసుకున్న పల్నాడు చరిత్రలో నాయకురాలు నాగమ్మను చూసుకున్నా, అటు రామాయణంలో రాముణ్ణి తీసుకున్నా, ఆ రోజు మనకి ఈ రాక్షస సంత నాటి పురాణ కాలం నుంచి నేటి కలియుగం దాకా ఉండనే ఉంటుంది. అందువల్ల అర్థం చేసుకోవాల, ధర్మో రక్షిత రక్షిత కృషితో నాస్తి దుర్భిక్షం లోకా సమస్త సుఖినో భవంతు. ఇది మన ధర్మం చెప్తుండేది. ప్రపంచంలో ఉన్నోళ్ళు అందరూ బాగుండాలా, సర్వే జనా సుఖినో భవంతు అంటే ప్రజలందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. నువ్వొక్కడవే ప్యాలెస్లు కట్టుకొని నువ్వొక్కడవే దోసేసి లక్షల కోట్లకు అధిపతి అయిపోమని చెప్పాల మన ధర్మం. మన సనాతన ధర్మం చెప్పినటువంటి గొప్ప నీతి ధర్మం ప్రపంచంలో నీకు ఎక్కడ అవపడదు, ఏ ధర్మాల్లో అవపడదు. లలిత్ గారు, నేను చెప్పినది ఎక్కడన్నా ఏ మత గ్రంథంలో ఉందన్నా నాకు చెప్పమని చెప్పండి. The point of view Lalit గారు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, ఈ మూడు పదాలు ఎక్కడన్నా ఎక్కడన్నా నీకు వినపడతాయని నాకు చెప్పండి.
రక్షిత.
నేను గొప్ప నేను గొప్ప అని అని చెప్పుకుంటాయి తప్ప ఈ మూడు లైన్లు ఉంటాయా?
గొప్ప తప్ప
అందువల్ల ధర్మాన్ని నువ్వు కాపాడితే అది నిన్ను కాపాడుద్ది.
కాపాడుతుంది.
అందుకనే మన జడ్జీల కుర్చీ మీద, ముఖ్యమంత్రుల కుర్చీ మీద సత్యమేవ జయతే అని ఉంటుంది.
జైతే
సత్యం ఉందా ఈ నాయకుల కాడ?
లేదు,
సత్యం ఉందా?
సత్యమే మాట్లాడరు కదా అసలు.
అశుద్ధపు మాటలు మాట్లాడకపోతే సంతోషం, అశుద్ధం మాటలే కదా వాళ్ళు మాట్లాడేది పద్దలు లేసి లలిత్ గారు.
అవును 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 అవునవును.
అందువల్ల ఏంటంటే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్.
నేను ఇంకో విషయం చెప్తాను మధు గారు. If case ఒకవేళ మొన్న జరిగిన ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గెలిచి ఉంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉండేది?
గుర్తుపెట్టుకోండి లలిత్ గారు, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి దేనికి అవసరం చెప్పనా? ఎందుకంటే అతని ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి తప్ప ముఖ్యమంత్రి పదవి ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం కాదు. అతను దోపిడీ చేసినటువంటి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేసినటువంటి ఆ కేసుల్లో నుంచి బయటపడటం కోసం రాజకీయ జగన్నాటకం ఆడుతున్నాడు, అంతే తప్ప ప్రజల కోసం కాదు అతనికి ముఖ్యమంత్రి పదవి. ప్రజల కోసం అతనికి ముఖ్యమంత్రి పదవే ప్రజా సంక్షేమం ప్రజాపాలకుడికి అని అనుకుంటే అమరావతిని బొందలగడ్డ అనేవాడు కాదు, బొత్స సత్యనారాయణ అమరావతిని శ్మశానం అనేవాడు కాదు.
అనేవాడు.
నూట నా ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలకి ఒకటే రాజధాని న్యూఢిల్లీ ఉంటే, పట్టుమని ఆరు కోట్లు లేని ఆంధ్రులకి మూడు రాజధానుల ముచ్చట చెప్పేవాడే కాదు. అర్థమవుతుందా?
అవును.
అంటే ఈరోజు పోలవరం డ్యాముని గోదాట్లో ముంచేవాడు కాదు. అంటే రివర్స్ టెండరింగ్ పెట్టుకొని రివర్స్ పాలన చేసి, అంటే ప్రతిదీ రివర్సే.
అంటే అతనికి తెలిసి చేశాడా, తెలియక చేశాడా అవన్నీ?
నేను ఒక మాట చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అబిడ్స్లో కాలేజ్ ఉంది, బీకామ్ చదివినానని అఫిడవిట్లో రాశాడు. మీ మీ ఛానల్ తరపున యాజ్ ఏ జర్నలిస్టులుగా మీరు పోయి ఆ రికార్డు బయటికి తీయండి. ఒక్క రోజన్న కాలేజీకి పోయిండని నాకు చెప్పమానండి. వాడు ఎవడో మాకు తెలియదు అంటారు ఆ కాలేజీలో అబిడ్స్లో. పోనీ ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదివి ఉండో నాకు చెప్పమానండి. జగన్మోహన్ రెడ్డి ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదివి ఉండో నాకు చెప్పమానండి. ఇక్కడ ఉన్న ప్రతి పిల్లలు కాలేజీకి పోతారు, కాన్వకేషన్ సర్టిఫికేట్ ఇస్తారు కదా.
అవును, ఇస్తారు.
ఒక్కసారి అబిడ్స్లో జగన్మోహన్ రెడ్డి చదివిన కాలేజీకి వెళ్ళండి, అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది ఆ రోజు కాలంది, తీసి చూడండి. ఒక్కరోజు కూడా కాలేజీకి పోవాల, అయినా సర్టిఫికేట్ ఎట్టొచ్చింది? ఇంటర్మీడియట్ ఎక్కడ చదివినావు? అటెండెన్స్ చూడండి. టెన్త్ క్లాస్ మన పరిస్థితి ఏంది? పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పోయి ఎంక్వైరీ చేసుకోండి, ఎఫ్ఐఆర్ కాపీ దొరకదు.
ఏ ఏం కేసు అది?
పేపర్లో కొట్టేసిన కేసు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో.
నిజమా?
పోయి చూసుకో, ఎత్తుక్కోండి. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇతను టెన్త్ చదివేటప్పుడు పేపర్లో దొంగిలిచ్చిన కేసు పంజాగుట్ట పిఎస్లో ఉంటుందో చూసుకోండి పోయి.
హైదరాబాద్ పబ్లిక్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఒకటేనా, గ్రూప్ అయినా వాళ్ళ ఫ్రెండ్స్?
గ్రూప్ ఆడ ఎఫ్ఐఆర్ కాపీ బయటికి తీసుకోండి. అంటే మనం ఇత్తనం ఒకటి నాటితే వృక్షం ఇంకొకటి రాదు. అందువల్ల జ
అంటే ఆ కంప్లైంట్ ఇచ్చింది స్కూల్ వాళ్ళు అంటారు.
ఆ రోజు టెన్త్ క్లాస్ పేపర్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూలు ప్రిన్సిపాల్ని ఇంటర్వ్యూ చేయండి, పాత రికార్డులు తీయండి, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు బయటికి తీయండి, వచ్చేస్తుంది. ఈయన ఎంత మాత్రం ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అనేది తేలిపోద్ది.